Hello friends, hi. ఈరోజు సున్నుండలు చేసుకుందాం. వాటిని చేసుకునే పద్ధతి ఎలాగో చూసి నేర్చుకోండి, ఓకేనా? మీరు ఎంత చేస్తున్నారు అనే దాన్ని బట్టి మీ పప్పును అర కేజీయా, కేజీయా లేదా ఒక చిన్న గ్లాసా పోసుకొని దోరగా వేయించుకోండి. అది ఒక ప్లేట్లో వేసి చల్లారనివ్వండి. దానికి ఒక పావు ఒక గ్లాస్ పోసుకుంటే ఒక పావు గ్లాసు బియ్యాన్ని కూడా వేయించుకోండి. ఇక్కడ నేను ఒక ముప్పావు కేజీ మినపప్పు వేయించుకున్నాను. దానికి ఒక పావు కేజీ బియ్యం వేయించుకున్నాను. దోరగా వేయించుకుని కాస్త చల్లారనిచ్చి మిక్సీ చేసుకున్నాను, ఓకేనా? దానికి ఒక పావు కేజీ కంటే ఎక్కువ షుగర్ కూడా మిక్సీ చేసి పౌడర్ పక్కన పెట్టుకున్నాను. అందులో నాలుగు యాలకులు కూడా వేసి మిక్సీ చేశాను. ఇందులోకి కాజు, బాదాము పొట్టు తీసి చిన్న చిన్న ముక్కలుగా తరిగి నెయ్యిలో వేయించి పక్కన ఉంచుకున్నాను. అది వీడియో మిస్ అయింది, ఓకేనా? మీకు నచ్చినట్టు ఏవైనా బాదాం కానీ, కాజు కానీ, పల్లీలు కానీ, ఏవైనా మీకు ఏ ఫ్రూట్స్ నచ్చితే అవి వేసుకోవచ్చు, ఓకేనా? ముందు దానికి కావలసినంత నెయ్యిని కరగబెట్టుకుని పక్కనుంచుకోండి. ఇప్పుడు పిండిని కొలుసుకొని మనం షుగర్ పోసుకుందాం. నాకు ఈ గ్లాస్ తోటి నాలుగు గ్లాసుల పిండి అయింది. దానికి ఎంత ఒకటిన్నర గ్లాసు షుగర్ పౌడరు వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇలా మీకు పిండిని కొలుసుకొని, మీకు ముందు కొలత తెలియకపోతే, పప్పు ఎంత అయింది ఎంత వేయాలని తెలియకపోతే పిండిని కూడా కొలుసుకోవచ్చు, ఓకేనా?
షుగర్ పౌడరు వేసుకున్నాను. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నాను. నేతిలో వేయించి పక్కన ఉంచుకున్నాను. అందులో వేసి ఇప్పుడు కరగబెట్టిన నెయ్యి వేసి షుగర్ పౌడరు, ఈ బాదాం పలుకులు అన్నీ బాగా కలవడానికి బాగా కలుపుకొని అప్పుడు నెయ్యి వేసుకోవాలి. ఎందుకంటే అవి అక్కడెక్కడ ఒక దగ్గరే ఉండిపోయాను అనుకోండి, ఒక దగ్గర ముద్ద సరిగా రాదు. అంతా కలిసిందనుకోండి మనం తింటుంటే పలుకులు పలుకులుగా బాగుంటాయి. మీకు ఇలా కొంచెం కొంచెంగా నెయ్యి పోస్తూ అది ముద్దకు వచ్చేంత వరకు, అంటే మనకి చెయ్యికి ఇలా కడుతూ ఉంటే ఉండ వచ్చేంత వరకు పోసుకోండి. మరీ ఎక్కువ ఒకేసారి పోసారనుకోండి నెయ్యి ఎక్కువైపోయినా తినడానికి రాదు, గొంతులో తట్టుకున్నట్టుగా ఉంటుంది. ఓకేనా? ఇదిగో ఉండ చుడుతుంటే మనకు గట్టిగా వస్తుంది కదా, అంతవరకు నెయ్యి పోసుకొని సరిపోతుంది. అప్పుడు ఇలా ఒక్కొక్కటిగా తీసుకొని ఉండ కట్టుకోండి. మీకు ఏ సైజు కట్టుకోవాలనిపిస్తే ఆ సైజు, ఓకేనా? చేసుకొని తినండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? మీ ఫ్రెండ్స్తో చెప్పండి ఎలా ఉంది సున్నుండ, బాగుందా? తిని చూడండి. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.